Welcome to studiontelugu. YCP నేత దేవరకొండ నాగేశ్వరరావు అరాచకాలను మరోసారి మీడియాకు వివరించిన బాధితులు. లైంగికంగా వేధించడమే కాకుండా డబ్బులు తీసుకొని తన భర్తను చంపేందుకు ప్రయత్నం చేస్తున్నాడని మహిళ ఆవేదన. బాధితురాలు అనంతరం స్వరాజ్ లక్ష్మి వారు మాట్లాడారు.
చంపాలని చూస్తున్నాడు సార్. ఎవరు ఉండకూడదు, నీ ఒక్కదానివే వస్తావు కదా, నీ మొహం మీద యాసిడ్ పోస్తా చూడు అని చెప్పి మా అత్తని తోడు తెచ్చుకునేవాడిని సార్ నేను. తను అత్త కొట్టు దగ్గరికి వెళ్ళి తోడు తెచ్చుకుంటే, ఏ నువ్వు యాసిడ్ పోస్తాను అనేసరికి మీ అత్తని తోడు తెచ్చుకుంటావా, కొట్టులోకి మీ అత్తని, ఇంట్లోకి మీ అత్తని, కొట్టులోకి మిమ్మల్ని, నీ వెనకాల నీ కొడుకుని తీసుకొచ్చుకుంటావా లంజా, నీ అంత చూస్తా ఉండు, నీ నాశనాన్ని కోరుతా చూడు, నువ్వు షాపు షాపు.
మా కొట్లో దొంగతనం చేపించి, మా కొట్లోకి కస్టమర్ లాగా వస్తూ దొంగతనం చేపించి డిసెంబరు 9వ నెల 2వ తారీఖు దొంగతనం చేపించాడు. అది ఎఫ్ఐఆర్ కట్టించాము. మళ్ళీ 10వ నెల 2వ తారీఖు దొంగతనం చేస్తే అది కూడా ఎఫ్ఐఆర్ కట్టమని అడిగితే కట్టలేదు, ఐమారావు సార్ సిఐ గారు ఉన్నప్పుడు. మళ్ళీ మూడోసారి కృష్ణారెడ్డి సారు ఎఫ్ఐఆర్ కట్టాడు 9వ నెలలో మన జనవరిలో. ఆ తర్వాత నాకు యాక్సిడెంట్ ఏది ఫస్ట్ డిసెంబర్ 1వ తారీఖు తలకాయ పగలగొట్టాడు. మళ్ళీ యాక్సిడెంట్ వచ్చేసి ఏప్రిల్ 8వ తారీఖు నేను విజయవాడ ఖరీదుకి వెళ్తుంటే కార్లో వచ్చి యాక్సిడెంట్ చేశారు. వెనకమాల వచ్చి నేను మామూలు సోయదెప్పి పడిపోతే అంబులెన్స్ వచ్చి నన్ను తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసింది. అక్కడ నేను మామూలుగా ఏది ఇలా చేయించుకొని వచ్చి మళ్ళీ ఇంటికాడ ఉన్నా. తర్వాత మళ్ళీ ఏది నా మీద ఇష్ట ప్రయోగాలు అన్నీ చేయాలని ప్రయత్నాలు చేస్తూ నన్ను చంపాలని ఒకసారి నాకు కూడా తెలవదు. ఒక 10 మంది కుర్రోళ్ళు ఉదయాన్నే నేను షాప్ తీసిన ఒక అరగంట తర్వాత ఒక 10 మంది కుర్రోళ్ళు కాలేజీ కుర్రోళ్ళు వచ్చినట్టు వచ్చారు. ఆ టైంలో నేను ఒక్కడనే మామూలుగా ఏది ఈ సరుకు ఇల్లేనని మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే కొండలరావు అని అతను కూడా వచ్చాడు. అక్కడే కాంట్రాక్ట్ చేస్తుంటాడు అగ్రికల్చర్లో. అతను కూడా వచ్చి అక్కడే ఉండి మీరు ఏ అబ్బాయి ఎక్కడ చదువుతారు ఏంది అది ఇది అని అడిగితే వాళ్ళు ఏదేదో చెప్పారు ఆ అబ్బాయికి. అలా చేసుకుంటూ వచ్చి మాకనేది ప్రాణ రక్షణగా ఏది అతని వల్ల ప్రాణం హాని ఉంది, మాకు రక్షణ కావాలి, ప్రొటెక్షన్ కావాలి. మా పిల్లోడు కూడా చదువుకు కూడా వెళ్ళటం లేదు భయపడి. మా పెద్ద అమ్మాయి కూడా కాలేజీలో చదివితే అమ్మాయి కూడా వచ్చింది విజయవాడ నుంచి. అమ్మాయి ఫోన్ చేస్తుంది ఎత్తలేదని, ఏం జరిగింది ఏంది అని అమ్మాయి కూడా వచ్చింది. దయచేసి గవర్నమెంట్ సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు అయినా హోంశాఖ మంత్రి గారు మాకు రక్షణ కల్పించాలి.
ఇంజక్షన్లు చేస్తున్నాను.
పోలీస్ డిపార్ట్మెంట్ గారు కూడా మాకు రక్షణ కల్పించాలని మేము కోరుకుంటూ ఉదయం 6ంటికి వచ్చి షాప్ తీసుకుంటే 10ంటికి వెళ్తాం. మాకు రక్షణ అనేది లేకుండా పోయింది. అడుక్కడుక్కు రెక్కి నిర్వహిస్తున్నారు. వీళ్ళ తాలూకా ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు నేరాలు మాకు మామూలుగా మా కుటుంబం మీద దాడి చేయడానికి ప్రయత్నాలు చేశారు. వీళ్ళందరినీ బయటికి తీసి వీళ్ళ కాలు లిస్టు తీసి
ఇప్పుడు దాకా మీరు ఎంత ఇచ్చారు?
ఏం సార్
వాళ్ళ ఫొటోస్ చూపించు. సూది ప్రయోగం.
17వ తారీఖు ఆదివారం ఉదయం సార్ షాప్ తీయడానికి వస్తుంటే సూత్తో పొడిచారు సార్.
వాళ్ళ ఫొటోస్ చూపి,
సూత్తో పొడిచిన ఫోటో చూపి.
వాళ్ళ ఫోటోలు
పొడిచిన అబ్బాయి ఉంది, పొడిచిన అబ్బాయి.
కింద అన్నిటికంటే కింద అయ్యి అయ్యి.
అవి పట్టుకో అమ్మాయి, నువ్వు అవి పట్టుకో. వాళ్ళు ఇప్పుడు మీ ఆవిడ చూపించింది కదయ్యా.
ఎవరు వాళ్ళ హస్బెండ్?
ఈ డబ్బులు మొత్తం ఆ అమ్మాయి డబ్బులతో కట్టించుకొని ఈ బిల్డప్ ఎన్టీఆర్ విగ్రహానికి.
వీడు ఎప్పుడు ఎలా ఉన్నాడా?
ఆయన బజార్లో ఉంటుంది. ఆయన సొంతగా ఉప్పు శనగలు బండి ఉదయాన్నే 5-6 మంట వెలిగించుకొని బఠానీలు ఉప్పు శనగలు తయారు చేస్తాడు. అంటే ఇంక అన్నీ ఉంటాయి, ఫ్యాన్సీ ఐటమ్ కానీ అన్నీ ఉంటాయి. ఇది విజయవాడ సరుకులు కొనడానికి వెళ్ళినప్పుడు 2 కార్లు.
పాత్రికేయులారా, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో 2 సంవత్సరాలుగా సంఘ వ్యతిరేక శక్తులు పెట్టలేగి సమాజంలో చట్ట వ్యతిరేక కార్యక్రమాలను నిరాటంకంగా కొనసాగిస్తూ బలహీనులపై దాడులు చేస్తూ, దోపిడీలు చేస్తూ మానవ ప్రాణాలను దోచుకోవటం కాకుండా వారి ప్రాణాలను కూడా హాని కలిగించే ప్రయత్నాలు జరిగినాయి.
ఆయన చెయ్యి పైకి. అమ్మో.
ప్రతిసారి ఇన్నోసెంట్గా వాళ్ళ పేపర్లు రాసుకుని ఆసుపత్రికి వెళ్ళటం, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం న్యాయం జరగట్లేదు. మరి ముఖ్యంగా ఈవిడ గత 3 మాసాల నుంచి జరుగుతున్న పరిణామాల్లో స్వేచ్ఛావాయువులు తీసుకుని వారికి వారికి ఒక నమ్మకం వచ్చి మాకు న్యాయం జరుగుతుంది ఈ ప్రభుత్వంలో అని బయటకు వచ్చి నేతృత్వంలో ఎస్పీ గారిని కలిశారు, దిశ పోలీసు వారిని కలిశారు, నగరం పోలీసు వారిని కలిశారు. వారికి చెప్పిన సమాచారాన్ని వారి ముందు పెడతాం జరిగింది. కానీ దాని మీద దర్యాప్తులు సక్రమంగా లోతుగా కొనసాగటం లేదు. చాలా సత్యాలు మరుగున పడ్డాయి. ఇవాళ ఈ విక్టిమ్ గర్ల్ చెప్పిన సత్యాలు చూస్తే మనసున్న మనిషి ఎవరైనా కానీ, అతను పోలీస్ ఆఫీసర్ కానీ, కలెక్టర్ కానీ, జ్యుడిషియల్ ఆఫీసర్స్ కానీ, రాజ్యాంగం పరిధిలో, చట్టం పరిధిలో ఇన్ని అన్యాయాలు జరుగుతున్నప్పుడు చట్టాన్ని అమలుపరచవలసిన శాఖలు సైలెంట్గా ఉంటే ఇంతకు మించిన అన్యాయం ప్రజాస్వామ్యంలో ప్రజలకు జరగక మాందు. ఇక్కడి నుంచి అయినా కానీ చట్టం పరిధిలో సమగ్రమైన సంపూర్ణమైన దర్యాప్తు జరిపించి దోషులని శిక్షించాలి, వీరికి రక్షణ కల్పించాలి. దోషులు అనేవాళ్ళు చట్టం పరిధి దాటి తప్పులు వెళ్ళటానికి వీల్లేదు అనేదే వీరి యొక్క ప్రధాన ఉద్దేశం.
అంటే ఏంటి, ఏ సమస్య మీద వచ్చారు మీ దగ్గరికి, ఏమంటున్నారు?
ఈ సమస్య నా మీదకి వచ్చింది. ఈ విధంగా నా మీద నా డబ్బులు దూసేసుకున్నారు, నా మాన ప్రాణాలు దూసేసుకున్నారు, నా భర్తను చంపేయబోయారు. డిపార్ట్మెంట్ చూస్తే సక్రమంగా స్పందించడం లేదు.
మరి అతను పిలిపించారట, మళ్ళీ ఎందుకు పంపించారంట? పంపించలేదు సార్.
పోలీసు వారి దగ్గర ఉన్న సమాచారము అసంపూర్ణ, సరి అయిన కేసులు సంపూర్ణమైన కేసులు పెట్టవలసిన పద్ధతులు పెట్టలేదు.
అంటే సరైనటువంటి కేసులు కట్టలేదా?
వారి దగ్గర ఉన్న సమాచారంను వారు ఉపయోగించుకుని ట్రివియల్ నేచర్ ఉన్న కేసులే పెట్టడం జరిగింది. దీనిలో చాలా సీరియస్ నేరం జరిగింది.
ఎలాంటి సెక్షన్లు పెట్టాలి సార్?
అదే పవన్ చెప్పండి ముందు.
ఆవిడ మీద దౌర్జన్యం చేసి మాన ప్రాణం దోసుకున్నందుకు సెక్షన్ పెట్టొచ్చు, రేప్ సెక్షన్ పెట్టొచ్చు, 307 సెక్షన్ పెట్టొచ్చు. ఇట్లా సివియర్ నేచర్ ఉన్న సెక్షన్లన్నీ పెట్టి దోషులని ఎవరిని కూడా చట్టం పరిధి దాటి వెళ్లకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత పోలీస్ శాఖపై ఉంది.
పైకి పెట్టు. కానిచ్చు. స్పాంజ్ వాటి కానిచ్చు.
ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సారించి తగు సూచనలు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇస్తారనే సంపూర్ణమైన విశ్వాసం నాకుంది.
అది.
అది జరగాలి, వారిలో ఒక నమ్మకం కలగాలి. వారు ఒక జిల్లా దాటి ఇంకొక జిల్లాకు వచ్చి చిన్న వ్యాపారం చేసుకుంటూ బతుకున్న వాళ్ళకి.